ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రేమపూర్వకముగా వందనములు. ప్రార్థిస్తే ఫలితం ఉంటుందా? ఇలాంటి ప్రశ్న మీ జీవితంలో ఎప్పుడైనా కలిగి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆయన చాలా పట్టుదల గల మనిషి. ఆయన అడిగిన ప్రశ్న సదుద్దేశంతో కూడినది. ప్రార్థిస్తే ఫలితం ఉంటుందా? ఒక వ్యాపారవేత్త పదే పదే దీని వలన లాభం ఉంటుందా లేదా అని ప్రశ్నించుకోకపోతే తన వ్యాపారం సజావుగా సాగించలేడు. ఆయన స్నేహితులెందరో అలాంటి ప్రశ్న వేసుకోలేదు గనుక వ్యాపారంలో నష్టపోయారు, వ్యాపారాలు మానేశారు. మా సంఘంలో జరుగుతున్న దానంతా చూచిన తర్వాత ఆయన అలాంటి ప్రశ్న నన్ను అడగడం సహజమే. ఒక సంఘ కాపరిగా 6 నెలల నుండి మా సంఘాన్ని ఒక విషయమై సవాలు చేశాను. వారంలో రోజు ఉదయం 7 గంటలకు వారంలో 7 రోజులు ప్రార్థనలో నాతో కలవమని సంఘానికి చెప్పాను. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మొట్టమొదటి రోజు పొద్దున్నే 56 మంది హాజరయ్యారు. కొద్ది రోజుల్లో ఆ సంఖ్య 30 నుండి 40 దాకా తగ్గి అక్కడ స్థిరపడిపోయింది. ప్రార్థనకు అద్భుతంగా జవాబులు రావడం మేము అనుభవించాము. మిగతా సంఘమంతా తెలుసుకోవాలని వాటిని తెలియజేశాము. ఒక్క వారంలోనే 49 స్పష్టమైన ప్రార్థన జవాబులు మేము గమనించాము. అంతలోనే ఏదో జరిగింది. ఉన్నట్టుండి దేవుడు కరెంటు తీసివేశాడా అనిపించింది. మేమెంత ప్రార్థించినా జవాబులే రావడం లేదు. ఇంకొద్ది రోజులకు అసలు ఏదైనా విషయం ప్రార్థన చేయాలంటేనే భయమేసేది. ఎందుకంటే మేమేది అడిగితే ఖచ్చితంగా దానికి వ్యతిరేకమైన జవాబు వచ్చేది. ఎవరైనా భార్యాభర్తలు కుటుంబ సభ్యులతో తగాదా పడినట్లయితే వారి కోసం మేము ప్రార్థించామనుకోండి, వారు విడాకులు తీసుకోవడం దాదాపు ఖాయం. ఎవరైనా బాగా జబ్బుతో ఉంటే మేము ప్రార్థిస్తే జబ్బు ఎక్కువైనా అవుతుంది, లేదా చనిపోవడమైనా జరుగుతుంది. మా ప్రార్థనా గుంపులోని వారనేకులు అనారోగ్యాలతోనే, కుటుంబ సమస్యలతోనే సతమతమయ్యేవారు. ఇలాంటి పరిస్థితుల్లో మా స్నేహితుడు ఆ ప్రశ్న అడిగాడు, జాన్, ప్రతిరోజు సంఘంగా కూడి ప్రార్థించినందువలన ఫలితం ఉంటుందా? ఆ ప్రశ్న విని నేను బిత్తరపోయాను. నా మట్టుకు నాకే ప్రార్థన అన్నా దేవుడు అన్నా క్రమంగా భ్రమలు తొలగిపోతున్నాయి. ఈ ప్రార్థన కార్యక్రమం ప్రారంభించకముందు నేను ఈ విధంగా తలపోశాను. కొరియాలోని క్రైస్తవులలాగే మేము కూడా ప్రార్థిస్తే అద్భుతమైన ఫలితాలు చూడవచ్చు, సంఘము విస్తరిస్తుంది అనుకున్నాను. మేము దేనికోసమైతే ప్రార్థించామో దానికి అక్షరాల వ్యతిరేకమైనవి జరుగుతాయని నేను కలలో కూడా ఊహించలేదు. నా స్నేహితుడు అడిగిన ప్రశ్న గురించి క్షణకాలం ఆలోచించి ఎలాగైనా పర్వాలేదు అన్నాను. నా జవాబు ఆయన్ను నిర్ఘాంతపరిచింది. అలాంటప్పుడు ప్రార్థించడం ఎందుకు అన్నాడు ఆయన. బహుశా ప్రార్థనకు ఫలితం రావడం కంటే మరేదో కారణం ఉండి తీరాలి అని నేను బదులు చెప్పాను. ఆ తరువాతి సంవత్సరాల్లో దేవుడు నాకు జవాబు చూపెట్టాడు.
ఒకవేళ నా స్నేహితుడు మళ్ళీ అదే ప్రశ్న అడిగితే, నీ భార్యతో మాట్లాడితే నీకేమైనా ప్రయోజనం ఉంటుందా అని అడుగుతాను. ఈ విషయం కాస్త ఆలోచించండి. దానికి వెంటనే జవాబు ఏమని వస్తుందో మనకు తెలుసు. భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకొనకపోతే ఆ కుటుంబం కష్టాల్లో ఉన్నట్టే. ఈ ప్రశ్నని మరి కాస్త రెట్టించి అడుగుతాను. నీ భార్యతోనో భర్తతోనో ప్రయోజనం ఆశించి మాట్లాడతావా, లేదా ప్రేమను బట్టి మాట్లాడతావా? కేవలం ప్రతిఫలం ఆశించి అవతల వ్యక్తితో మాట్లాడితే అది వట్టి స్వార్థం అవుతుంది. మన ప్రార్థనలకు కొలబద్ద వచ్చిన జవాబులు, ఆ జవాబులను పత్రికలలో ప్రచురించడమే అయితే దేవునితో మన సంబంధం సజావుగా లేనట్టే. నీ భార్యతోనో భర్తతోనో స్నేహితులతోనో మాట్లాడిన ప్రతిసారి ఎంత ప్రయోజనం పొందామని లెక్కలు చూసుకుంటూ ఉంటామా? నా ప్రార్థన ప్రణాళికలో ఉన్న ఒక గొప్ప చిక్కేమిటంటే, ఇతర ప్రణాళికలు విఫలమయ్యాయి కనుక దీనిని కూడా ప్రయత్నించి చూద్దాం అని ప్రార్థనను ఒక ప్రణాళికగా మార్చుకున్నాను. అన్నిటికంటే మొదట ప్రార్థన అనేది దేవునితో మనకుండే సంబంధం. దానిని ప్రయోజనంతో బేరీజు వేసుకోలేము. కాబట్టి తలంపు ఏమిటంటే, నీ ఆప్త మిత్రునితో నిరంతరం కొనసాగే సంబంధం వంటిది ప్రార్థన అని భావిస్తున్నావా, లేక జవాబుల రూపంలో దానిని పరిగణిస్తున్నావా? ఒక ముఖ్య గమనిక, ప్రార్థన ఒక ప్రణాళిక కాదు, సంబంధం.